హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ subashinirayudu. ఈరోజు కువైట్లో బక్రీద్ పండుగ. నిన్నంతా ఉపవాసాలు ఉండి ఈరోజు పండుగ చేసుకుంటారనమాట. ఈ పండగ మాకెంత హదియా డబ్బులు ఇచ్చారు. కువైట్ వాళ్ళు ఎన్ని పొట్టేలు కోసి పార్టీ చేసుకున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మచ్చిపూస అయితే చేసాము. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఈరోజు కువైట్లో బక్రీద్ పండగ, అందుకని పొట్టేళ్ళు అయితే తెచ్చుకొస్తున్నారనమాట. అంటే రంజాన్ పండగ కంటే కూడా కువైట్ వాళ్ళు ఈ బక్రీద్ పండగకే ఎక్కువ పొట్టేళ్ళు కోసుకుంటారు. అందరికి పంచుకుంటారనమాట. ఇంటింటికి వాళ్ళ బంధువులకి, అలాగే పేదవాళ్ళకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరికీ ఇచ్చుకుంటారు అనమాట. ఒకరికొకరు ఒక్కొక్క ఇంట్లో 3-4 పొట్టేళ్ళు కూడా కోసుకుంటారు వీళ్ళు. ఇంక ఇదేమో పొట్టేళ్ళు అయితే కోసినారు మా ఆయన రహీము. ఇది బయట కోపియాల్సిందే, ఎందుకంటే ఈరోజు సందు ఉండదు అనమాట ఎక్కడ. అందుకనేది చాలామంది వరకు ఇంట్లోనే కోసుకుంటారు. ఈ విధంగా డ్రైవర్ల చేత కోపించారు. నేనైతే పొట్టేలు కోసేది చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ పొట్టేలుకి పైన కాళ్ళు ఎలగట్టారు, ఒకటైతే ఊడొచ్చేసింది. దానికి చర్మం తీయడానికి చాలా కష్టపడుతున్నారు అనమాట. అదంతా బీకినా రావట్లేదు. ఇది సేమ్ పొట్టేలు ఉన్నట్లేదు, దున్నపోతూ ఏదో ఆవు ఉన్నట్టున్నది, అంత లావు ఉన్నది పొట్టేలు, బాగా ముదిరిన పొట్టేలు. కానీ మేమైతే నేను జూలీ కూడా వచ్చామన్నమాట. మా జూలీ అయితే తలకాయతో ఒక ఆట ఆడేసుకునింది పొట్టేలు తలకాయతో. ఈ కాళ్ళు తలకాయలు బయట పొట్టేళ్ళు కోపిస్తే వాళ్ళే కాల్చిస్తారనమాట. ఇప్పుడు మనమే కాల్చుకోవాలి. ఈ పొట్టేళ్ళని పొద్దున 5 నుంచి మొదలు పెడితే ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. ఇప్పటికి అయిపోలేదన్నమాట. ఇక్కడ కువైట్లో పండగ అంటే ఇంట్లో పని మనుషులకి డ్రైవర్లకి నిద్రలేదన్నమాట. అందరం మేల్కోవాల్సిందే వాళ్ళతో పాటు. అంతా ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడైతే mutton మచ్చిపూసు కోసము ఇంకా కొన్ని పీసులు అయితే బయట వాళ్ళకి ఇచ్చేదానికి అనమాట. ఇప్పుడు ఈ పొట్టేలు మచ్చిపూసు ఎలా చేయాలో చూద్దాము. ఈ mutton అంతా బ్లడ్ అనేది లేకుండా బాగా నీట్గా కడుక్కోవాలా. ఇలా నీళ్ళల్లో వేసి తెల్లగా ఉండాలన్నమాట వాటరు. ఆ విధంగా కడుక్కోవాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు వేడి నీళ్ళు ఉడికినాక ఈ నీళ్ళు పారపోసి ఈ నీళ్ళు మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కోవాలా. ఈ విధంగా మంచినీళ్ళతో కడిగి మళ్ళీ ఒక దెబ్బ పెట్టి మళ్ళీ అయితే నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మూత పెట్టి మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మరిగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయ పెద్దది, ఒక నిమ్మకాయ, అల్లం ఇవన్నీ వేసి, ఇంతకుముందు మచ్చిపూజ చేసేటప్పుడేమో mutton అవన్నీ కొంచెం ఆయిల్లో వేయించి ఆ తర్వాత అయితే వాటర్ పోస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు చెక్క లవంగాలు కూడా కడిగి వేసుకోవాలి, వాళ్ళు గరం మసాలా. ఆ తర్వాత మనం వేడి నీళ్ళలో ఉడికించి కడుక్కున్న mutton అయితే వేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు అన్నీ ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఇప్పుడైతే గరం మసాలా అలా వేసుకుందాం. ఇది మచ్చిపూసు మసాలా 1 టేబుల్ స్పూన్, ఇది మిరియాల పొడి, అలాగే ధనియాల పొడి. అంతే, ఇంకేం సాల్ట్ గిల్ట్ ఇప్పుడు వేయకూడదు అనమాట. దించేటప్పుడే వేసుకోవాలి. మూత పెట్టి ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ mutton సాయంత్రం 6 గంటలకైతే పెట్టామన్నమాట. అంటే 6 నుంచి ఇప్పుడు 9:30 అవుతుంది టైము. అన్ని గంటల సేపు అయితే ఉడికించుకుంటారనమాట. వీళ్ళకు కొంచెం ఏలు పెడితే మెత్తగా అయిపోవాలా, అంత మెత్తగా ఉడకబెట్టుకుంటారనమాట. ఇప్పుడు ఈ mutton అంతా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలంటే ఇలాంటి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్కి అయితే కొన్ని సాసులు అయితే వేసుకోవాలి. ఇదేమో టమోటా కేడీడి, ఆలివ్ ఆయిల్, ఇంకొన్ని మసాలా పుల్ల వేసుకొని బాగా కలిపి ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్కి అయితే మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అంతా బాగా కలిసేలాగా బాగా పూసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి మనం ఫిరిన్లు అయితే పెట్టుకోవాలి. అంతే, ఇంకా ఈ mutton ఇంకా అడకైపోయినట్టే. ఈ విధంగా అనమాట. పైన మాత్రం పెట్టుకోవాలి, పైన వెలిగించి మనం లోపల పొయ్యిలో పెట్టి పైన మంట పెట్టాలన్నమాట. ఈ విధంగా బాగా ఎర్రగా కాలుతుంది. ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ చేద్దాము. ఇప్పుడు మనం mutton ఉడికించుకున్న వాటర్ని అయితే వడేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ దబరా కడిగి పెట్టుకొని అందులో మనం నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ రైస్ అలాగే మనం వడేసుకున్న mutton వాటరు ఆ నీళ్ళు కూడా పోసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకోవాలన్నమాట. అంతే, ఈ విధంగా రైస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆషో ప్రిపేర్ చేద్దాము. ఇవేమో శనగపప్పు అనమాట. పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకొని ఇవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు ఇంకో పెంకులో వేసుకొని పెద్ద దాంట్లో కొంచెం ఇదేమో ఆషో పౌడరు, ఇవన్నీ మిరియాల పొడి, ఇదేమో ఇది వచ్చేసి రుమాన్ అనమాట. దీని పేరు దిప్స్ రుమాన్ అంటారు ఇక్కడ. అది వేసుకొని ఇదేమో క్రిస్మస్ అంటే ఎండు ద్రాక్ష అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పైన పసుపు వేసుకోవాలన్నమాట. అంతే, ఇది ఆషో రెడీ అయిపోయింది. ఈ ఆషోని తీసుకొచ్చి ఇలా రైస్ పైన అయితే వేసుకోవాలి. మనం అన్నం దించకుండానే వేసుకోవాలన్నమాట. ఇది కూడా 10 నిమిషాలు ఉడకాలి ఆవిరికి. ఈ విధంగా ఈ ఆషో చాలా బాగుంటుంది అనమాట. ఇలా చికెన్ మచ్చిపూసులో కానీ mutton మచ్చిపూసులో కానీ ఈ ఆసో అనేది మాత్రం ఉండాలి. ఇదేమో కుంకుమ పువ్వు. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఒక 5-10 నిమిషాలు. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వు నీళ్ళు ఈ రైస్ పైన అయితే వేసుకోవాలన్నమాట. ఇంక ఇదేమో యాలకల పొడి 1 టేబుల్ స్పూన్ కూడా వేసుకోవాలి, రైస్ మంచి స్మెల్ కోసము. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికే లోపల మాకు ఈ బక్రీద్ పండగకి మా మేడం నాకు ఎంత హదియా ఇచ్చిందో చూద్దాము. అంటే రంజాన్ పండగ కంటే కూడా ఈ బక్రీద్ పండుగ చాలా తక్కువ వస్తుంది అనమాట. అంటే రంజాన్ కంటే చాలా పని ఉంటుంది, ఒక నెలంతా పని ఉంటుంది కాబట్టి అప్పుడు ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు ఈ బక్రీద్ కంటే ఒక రోజే కదా, అందుకనేసి చాలా తక్కువ అనమాట. నాకు మా మేడం ఒకటే ఇచ్చింది, అంటే 10 దినాలు ఇచ్చింది అనమాట. ఇంకా కొందరు కువైట్ వెళ్ళిన అయితే అసలు ఇయ్యరనమాట. కొందరు ఇచ్చారు, కొందరు ఇవ్వరు. మా మేడం అయితే నాకు 10 దినాలు ఇచ్చింది. ఇంట్లో నాకే కాదు జూలీకి ఇచ్చింది. ఇంకా మా మేడం వాళ్ళ కూతురు పని మనుషులకి, వాళ్ళ కొడుకు పని మనుషులకి అందరికీ ఇచ్చింది అనమాట. ఇప్పుడైతే రైస్ అయిపోయిన తర్వాత యాషో అనేది అంతా ఒక ప్లేట్లో తీసుకొని ఇది బాగా కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే అంతా బాగా మిక్స్ అవుతుంది అనమాట. అంతే, ఈ విధంగా ఇప్పుడు దీన్ని బాగా గంటితో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ అన్నం అయితే పెట్టుకోవాలి. ఇలాంటి పెద్ద పెద్ద ప్లేట్లో పెట్టుకుంటారు కాబట్టి ఇలాంటి దాంట్లో పెట్టి అన్నం అంతా తీసుకొని ఇలాంటివి 2 ప్లేట్లుగా అయితే పెట్టుకున్నారనమాట. అంతా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ రైస్ పైన అయితే mutton ముక్కలు పెట్టుకోవాలి. మనం పెరుగులో పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ mutton అనేది ఈ రైస్ పైన అయితే పెట్టుకుంటారు. ఇప్పుడు కువైట్లో వంట చేయడం చాలా సింపుల్ అన్నమాట. ఎన్ని పొట్టేళ్ళైనా చేయొచ్చు. కాకపోతే బాగా శక్తి, మంచి బాగా ఎనర్జీ ఉన్న వాళ్ళు కావాలా. వాళ్ళకి శక్తి లేని వాళ్ళు, సన్నటోళ్ళు అలాంటి వాళ్ళు అయితే చేయలేరు ఇట్లా పనులు. ఎందుకంటే ఇలాంటి దబరాలు కడగడము, ఇంతంత దబర్లు ఎత్తడం అంటే చాలా కష్టం అన్నమాట. ఇప్పుడంతే పొట్టేలు మచ్చిపూస రెడీ. చాలా సింపుల్గా అయిపోయింది కదా. అంతే, పైన ఇలా ఆశ వేసుకోవాలా గార్నిష్ కోసం. అంతే.
ఇవి ఈరోజు వంటలు పనులు మా మేడం మాకు ఇచ్చిన డబ్బులు. మన వీడియో కొత్తగా చూసినట్లయితే ప్లీజ్.